కర్నూలు జిల్లా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్సీ బీటీ నాయుడు తెలిపారు. ఈ రోజు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రెండవసారి ఎమ్మెల్సీగా ఎన్నికైన బీటీ నాయుడును మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకేను అందించి జర్నలిస్టుల సమస్యను మీసాల రామస్వామి, వలి శ్రీను, చెన్నైలో కలిసి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బీటీ నాయుడు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలు తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, హెల్త్ కార్డు అన్ని ప్రైవేటు హాస్పిటల్లో వర్తింపు చేయాలని, ప్రైవేటు స్కూళ్లలో జర్నలిస్టుల పిల్లలకు పూర్తిగా ఉచిత విద్య అందించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, జర్నలిస్టుల కుటుంబ భద్రత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంగా రమేష్, జయబాబు, మధు, శంకర్, సుధాకర్ పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నన్ను కలిసి మర్యాదపూర్వకంగా ఘనంగా సన్మానించి అదేవిధంగా వాళ్ళ యొక్క ఆశీస్సులు అందించినందుకు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మీడియా సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అటు ప్రభుత్వానికి ఇప్పుడు మీకు మధ్యన అనుసంధానకర్తగా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఎన్నో సంవత్సరాల నుంచి మీ కుటుంబాలను కూడా లెక్క చేయకుండా ఒక సాహసోపేతమైనటువంటి ప్రజల యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టిలో తీసుకురావడానికి మీరు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవడం నాకు బాగా తెలుసు. ఎందుకంటే సుదీర్ఘంగా రాజకీయాల్లో ముప్పై సంవత్సరాలు నేను కొనసాగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. మీ యొక్క కష్టాలు తెలుసు నాకు, మీ బాధలు తెలుసు. ప్రభుత్వ పరంగా ఈరోజు మరి ప్రజలు మెచ్చినటువంటి ప్రభుత్వం ఉంది. పైన కేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుస్తున్నది. ఈ ప్రభుత్వం మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా మీరు చూశారు, మీరు మాట్లాడినా రాసినా ఏది చేసినా కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. జీవోస్ తెచ్చారు, నిర్బంధం చేశారు, అన్నీ మీ కట్టడి చేశారు. వాటన్నిటినీ మొదటి సంతకంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసేశారు. మరి ఇప్పుడు స్వర్ణయుగం స్టార్ట్ అయింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారి తరఫున, యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి తరఫున మీకు ఏది అవసరం ఉన్నా మధ్యవర్తిగా నేనుండి మీ యొక్క సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
కర్నూలు జిల్లాలో పనిచేస్తున్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సమస్యలు కొన్ని పరిష్కరించాలని చెప్పేసి రెండోసారి ఎమ్మెల్సీ ఎన్నికైన మన బీటీ నాయుడు సార్ గారికి మేము మర్యాదపూర్వకంగా కలిసి కొన్ని సమస్యలు విన్నవించాము. అయితే ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే కర్నూలు జిల్లాలో ఇంతవరకు అయింది ఒక ప్రెస్ క్లబ్ అనేది లేకపోయింది. ప్రెస్ క్లబ్ నిర్మాణానికి సారు తమ వంతు కృషి చేస్తానని చెప్పేసి మనకు హామీ ఇచ్చారు. అలాగే మన పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో అయితేమి, అయితే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల విషయం అయితేమి, జర్నలిస్టుల హెల్త్ కార్డు విషయం అయితేమి, ఇలాంటి అనేక సమస్యల పట్ల మన ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు మనకు సానుకూలంగా స్పందించి మన సమస్యల వెంట ఉంటూ పరిష్కార దిశగా తమ వంతు కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడంతో మేము ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారికి శిరస్సు వంచి కృతజ్ఞతలు.